రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఇరవై మూడు నుంచి ప్రారంభమై మార్చి ఇరవై నాలుగు వరకు జరుగుతాయని శ్రీకాకుళం జిల్లా ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రాంతీయ తనిఖీ అధికారి ఆర్ సురేష్ కుమార్ చెప్పారు. శ్రీకాకుళంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉన్న ముప్పై మండలాల్లో డెబ్బై ఒక్క పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు గాను నలభై వేల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని చెప్పారు. ఈ నెల పదమూడు నుండి హాల్ టికెట్స్ ఆయా కళాశాలలు ఇస్తున్నారని, ఎవరికైనా ఇబ్బందులకు గురి చేస్తే తమను సంప్రదించాలని సూచించారు.
జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఐపీఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ పరీక్షలు అనేవి థియరీ ఎగ్జామినేషన్స్ మనకి ఇవి మనకి ఈ ఈ నెల ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై నాలుగు వరకు మనకి మొత్తం నెల రోజుల పాటు ఈ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇంతకుముందు మనకి ఒక పన్నెండు పద్నాలుగు రోజులు మాత్రమే జరిగాయి. సిలబస్లో వచ్చిన మార్పుల సందర్భంగా మనకి ఈసారి నెల రోజుల పాటు జరుగుతాయి. అందులో పరీక్షలు మాత్రం ఒక ట్వంటీ త్రీ డేస్ అనేవి మనకి జరుగుతాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అంటే మొత్తం మనం మన జిల్లాలో డెబ్బై ఒక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. డెబ్బై ఒక్క కాలేజీల్లో మనకి పరీక్షలు విద్యార్థులు రాయడం మనకి జరుగుతుంది. అన్ని సెంటర్లో కూడా సీసీ కెమెరాలు కూడా మనకి ఉంటాయి. కాబట్టి సీసీ కెమెరాల తాలూకా పర్యవేక్షణలో మనకి ఎగ్జామినేషన్స్ అన్నీ ఎప్పట్లాగే జరుగుతాయి మనకి. అదేవిధంగా మనకి ఈ ఎగ్జామినేషన్స్ అనేవి రోజులో ఒక పూట మాత్రమే జరుగుతాయి. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్య ఎగ్జామినేషన్స్ అన్నీ మనకి జరుగుతాయి. కాబట్టి విద్యార్థులందరూ ఈ సమయానికి ఖచ్చితంగా మనకి పరీక్షలకి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఎవరిని అలౌ చేయరు. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఉదయం ఎనిమిదిన్నర అయ్యేసరికి ఎగ్జామినేషన్ సెంటర్స్కి చేరుకోవాల్సిన అవసరం ఉంది. ఉదయం తొమ్మిది తర్వాత లేటుగా వచ్చిన విద్యార్థిని ఎటు పరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలౌ చేసే అవకాశం మనకి లేదు. మన జిల్లా మొత్తం మీద ప్రథమ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు ఒక ఇరవై వేల మంది వరకు ఎగ్జామినేషన్స్ రాస్తున్నారు. అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా, ద్వితీయ సంవత్సరం చదివే విద్యార్థులు కూడా ఇరవై వేల మంది మనకు రాస్తున్నారు. మొత్తం మీద నలభై వేల మంది ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ మనకి హాజరవుతున్నారు.